Hello everyone, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నది పూరి బస్ స్టాండ్. ఈ పూరి బస్ స్టాండ్ నుండి మేము కోనార్క్ సన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ నుండి ఎలా వెళ్ళాము, బస్ టికెట్ ఎంత, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ షాపింగ్ ఏరియా, ఇంకా అలాగే మనం టెంపుల్కి ఎంటర్ అయ్యేటప్పుడు ఎంట్రన్స్ టికెట్, టెంపుల్ లోపల మనం చూడవలసినవి చూసి బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఉన్న శనీశ్వర ఆలయం, అలాగే ఆ ఆలయాన్ని చూసుకుని బయటకు వచ్చిన తర్వాత మేము ఏమేమి తీసుకున్నాం, అట్లా అంతా కూడా మొత్తం మీకు పిన్ టు పిన్, అంటే మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళిన ఫీలింగ్ కలుగుతుంది ఈ వీడియో ద్వారా. సో తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. మీకు ఎలా ఉందో ఈ వీడియో మొత్తం కూడా కామెంట్ రూపంలో మీ యొక్క విలువైన సమాచారాన్ని తెలియజేయండి. ముందుగా మనకి పూరి బస్ స్టాండ్లో ప్రతి అరగంటకు ఒకసారి కోనార్క్ వెళ్ళడానికి బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. పర్ పర్సన్కి వచ్చి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. బస్ ఎక్కిన తర్వాత మనకి one to one and half hour journey ఉంటుంది. మనకి ఇక్కడ దింపిన తర్వాత మనం ఈ షాపింగ్ ఏరియాలోంచి ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటా వెళ్తే మనకి టెంపుల్ అనేది వస్తుంది. ఈ సన్ టెంపుల్కి వెళ్ళే మార్గ మధ్యంలో మనకి ఇట్లా రోడ్డుకి ఇరువైపులా కూడా ఇలా షాపింగ్ ఏరియా అనేది ఉంటుంది. మేమైతే డైరెక్ట్గా ముందు bhuvaneshwar వెళ్ళిపోయాము. bhuvaneshwar నుంచి పూరి వచ్చి పూరి నుండి ఇలా కోనార్క్ అనేది వచ్చాము. కానీ మనం bhuvaneshwar టు కోనార్క్ వచ్చి కోనార్క్ టు పూరి కూడా వెళ్ళవచ్చు. అంటే లగేజ్ పెట్టుకొని మొత్తం మోసుకొని వెళ్ళాల్సి వస్తుందేమో అని భయపడి మేము పూరిలో స్టే చేసి పూరిలో మా లగేజ్ని అంతా వదిలిపెట్టి ఇట్లా కోనార్క్ చూడడానికని వచ్చాము. ఇక్కడ కూడా మనకి లగేజ్ ఏమన్నా పెట్టుకోవాలంటే లగేజ్ కౌంటర్స్ కూడా ఉన్నాయి. ఇది చాలా చిన్న ఊరు, ఇక్కడ ఏమి పెట్టుకోవడానికి అది ఉండదు, చాలా ఇబ్బంది పడాలి, ఈవినింగ్ ఎర్లీగా వచ్చేయాలని కొన్ని వీడియోస్లో వినబట్టి మేము పూరిలో మా లగేజ్ని వదిలిపెట్టి రావాల్సి వచ్చింది. కానీ చక్కగా ఇట్లా one by one step by step చూసుకుంటా కూడా మనం లగేజ్ని కూడా తీసుకుని మనం కూడా పెట్టుకుని రావచ్చు. మామూలుగా నేను జీడిపప్పు గసగసాలు తక్కువ కాస్ట్ ఉంది ఇక్కడ అని చెప్పేసి ఒక స్పెషల్ వీడియో చేసి పెట్టాను. చాలామంది దానికి కామెంట్ రూపంలో ఆ జీడిపప్పు ఏమంతా బాగుండదు, చాలా పుచ్చులు ఉంటాయి అది అన్నారు. నాకైతే తెలియదు కానీ నేను గసగసాల ప్యాకెట్ తీసుకున్నాను, అది కొంచెం పర్వాలేదు బాగుంది అనిపించింది. హాఫ్ కేజీ వచ్చి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు గసగసాలు. బయట అయితే ఎయిటీన్ హండ్రెడ్ దాకా ఉందంట పర్ కేజీ. మనం ఈ షాపింగ్ అంతా చూసుకుంటే ఇట్లా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకి Konark sun temple main gate అయితే కనిపిస్తుంది. ఈ టెంపుల్ చూడడానికి చాలామంది ఫారినర్స్ కూడా బాగా వస్తున్నారు. మేము సండే రోజు వెళ్ళడం వల్ల ఏమో చాలా క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉంది. మరి మిగతా రోజుల్లో కూడా ఇంత క్రౌడ్ ఉంటుందా లేదో తెలియదు కానీ ఆ రోజైతే చాలా క్రౌడ్ అయితే ఉంది. మనం మెయిన్ రోడ్ నుండి వస్తుంటే మనకి స్టార్టింగ్ నవగ్రహ టెంపుల్ అని కనిపిస్తుంది. అటు వెళ్లకుండా మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి సన్ టెంపుల్ యొక్క మెయిన్ గేట్ కనిపిస్తుంది.
మన భారతదేశంలోని చాలా దేవాలయాలు ఇతర దేశస్తుల అరాచకానికి, దాడికి గురయ్యాయి. వాటిల్లో ఈ కోణార్క్ sun temple కూడా ఒకప్పుడు చాలా అద్భుతంగా ఉండేదట. ఇప్పుడు చాలా వరకు పడగొట్టేసి, అంటే కొద్ది కొద్దిగా ఇప్పుడు గుర్రం ఉందనుకోండి, గుర్రం పైన హెడ్ లేకపోవడం అట్లా చాలా వరకు డ్యామేజ్ అయ్యి ఉంది. ఈ ఆలయంలో ఒకప్పుడు సూర్యుని యొక్క విగ్రహం ఎలాంటి ఆధారం లేకుండా గాలిలో తేలుతూ కనిపించేదంట. ఇప్పుడు మీరు చూస్తున్నది సన్ టెంపుల్ యొక్క మెయిన్ గేట్. అక్కడ కనిపిస్తున్నదే ఆలయం యొక్క గోపురం. మనం ఇక్కడ నుండి లోపలికి వెళ్ళి లెఫ్ట్ సైడ్కి వెళ్తే టికెట్ కౌంటర్ అనేది ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు ఈవినింగ్ సిక్స్ థర్టీ అలాగే సెవెన్ థర్టీకి టూ టైమ్స్ షో అనేది, లేజర్ షో అనేది వేస్తారంట. ప్రతి మండే హాలిడే ఉంటుంది. ఈ లేజర్ షోకి టికెట్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లైన్లో క్యాష్ ఉన్నట్లయితే ఇక్కడ టికెట్ ఇస్తారు. మనం ఫోన్పే అట్లా చేయాలంటే పక్కన ఒక పర్సన్ ఉండి అతను టికెట్స్ మనకి ఇస్తాడనమాట. అతనికి మనం ఫోన్పే చేస్తే సరిపోతుంది. ఈ కోనార్క్ టెంపుల్ చూడడానికి టికెట్ పర్ పర్సన్కి వచ్చి ఫార్టీ రూపీస్, ఫారినర్స్కి అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనం టికెట్ తీసుకొని ఇలా బయటకు వచ్చిన తర్వాత టెంపుల్ చూడడానికి వెళ్తుంటే మనకి చాలామంది గైడ్స్ అయితే అడుగుతూ ఉంటారు, మీకు ఏమైనా హెల్ప్ చేయాలా, మేము మొత్తం ఈ టెంపుల్ యొక్క హిస్టరీని పాయింట్ టు పాయింట్ చూపించి మీకు చెప్తామని చెప్పేసి అంటారు. కావాలంటే గైడ్ని కూడా తీసుకోవచ్చు, వాళ్ళు స్పెషల్గా అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తారు. మనం టెంపుల్ లోపలికి ప్రవేశించడానికి మెయిన్ ముఖద్వారం అనమాట ఇది. ఈ ఆలయం మొత్తం కూడా సూర్యభగవానుడి యొక్క రథం రూపంలో ఉంటుందన్నమాట. ఆ రథం అయితే ఎట్లా ఉంటుందో అలా అదేవిధంగా ఈ టెంపుల్ని నిర్మించారు. మనం బయట ఎక్కడైనా వాల్ పేపర్లో అట్లా చూసినప్పుడు సూర్యుని యొక్క రథం ఏడు గుర్రాలు ఏ విధంగా అయితే లాగుతాయో అదేవిధంగా ఈ దేవాలయం ఉండడం ముఖ్య విశిష్టత. ఈ ఆలయం ఎంట్రన్స్లోనే టూరిస్ట్ గైడ్ మ్యాప్ అనేది ఇక్కడ ఉంటుంది. మనం మొత్తం ఈ టెంపుల్ని ఎట్లా చూడాలి, ఏ విధంగా వెళ్ళాలి అంతా కూడా ఇక్కడ మనకు ఒక మ్యాప్ రూపంలో పెడతారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆయన ఒక గైడ్ అనమాట. మొత్తం అంతా కూడా అట్లా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ టెంపుల్ యొక్క విశిష్టత అంతా కూడా చెప్తూ ముందుకు వెళ్తారు. ఈ ఆలయ కట్టడం ఎంత అద్భుతంగా జరిగిందంటే, ఇప్పుడు ఇంజనీర్స్ వాళ్ళు వీళ్ళు ఉండి మ్యాప్లు వేసి అవేసి చక్కగా చాలా మంచి సిస్టమేటిక్గా కడతారు. కానీ ఇదివరకు ఎవరున్నారు అట్లా చెప్పడానికి? ఇంజనీర్స్ అవేమీ ఉండకపోయినా ఎంత అద్భుతంగా కట్టారు అంటే దానికి ఒక బెస్ట్ ఉదాహరణ ఏంటంటే, సూర్యకిరణాలు నేరుగా ఈ ఆలయం గర్భగుడిలో ఉన్న సూర్యభగవానుడి పైన నెత్తి మీద ఆ కిరీటం పైన పడేదంట. ఆ కిరీటం ఆ వజ్రాలతో పొదిగి ఉండి చాలా అద్భుతంగా ఉండేదంట. ఆ కిరణాలు పడినప్పుడు అది ఇంకా ప్రకాశవంతంగా ఆ విగ్రహం చక్కగా కనిపించేదంట. ఈ ఆలయంలో సూర్యభగవానుడు గాల్లో తేలియాడుతూ ఉండేవారని చెప్పేవారు. ఎందుకట్లా అంటే పైన ఆ గోపురం ఏదైతే ఉందో అక్కడ ఒక అయస్కాంతాన్ని ఏర్పరిచారంట. ఆ అయస్కాంత శక్తి వల్ల ఆ సూర్యుని యొక్క విగ్రహం అలా తేలియాడుతూ కనిపించేదంట.
అయితే ఈ ఆలయాన్ని కొంతమంది ఇస్లామిక్ రాజులు చాలాసార్లు డిస్ట్రాయ్ చేయడానికి ప్రయత్నించారు. కానీ ఇంత మంచి భారీ కట్టడాన్ని వాళ్ళు డిస్ట్రాయ్ చేయడానికి వాళ్ళ తరం కాకపోయింది. అందుకనే ఏం చేశారంటే పైన ఆ గోపురం పైన ఏదైతే అయస్కాంతం ఉందో ఆ అయస్కాంతాన్ని, అలాగే లోపల ఉన్న విగ్రహాన్ని కూడా తీసుకొని పారిపోయారట. అయితే ఇంత అద్భుతమైన ఈ కట్టడాన్ని మన పూర్వపు రాజులు ఎంత చక్కగా కట్టించారో చూశారు కదా. వాళ్ళు ఎలాంటి టెక్నాలజీని ఉపయోగించి ఉంటారు, అప్పట్లో ఏం టెక్నాలజీ ఉంది, అయినా సరే ఎంతో అద్భుతంగా ఈ ఇస్లామిక్ రాజులు నాశనం చేయడానికి ప్రయత్నించినా సరే వాళ్ళ ప్రయత్నం విఫలమైందే తప్ప ఆ కట్టడం ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నది టెంపుల్ యొక్క గర్భగుడి అనమాట. అక్కడ లోపలికి ఎవరు వెళ్ళకోకుండా మధ్యలో గోడ అనేది కట్టేశారు. అలాగే లోపల ఉన్న సూర్యభగవాను విగ్రహాన్ని కూడా మనకు పూరి జగన్నాథ్ ఆలయం ప్రాంగణం లోపల ఆ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం ఉంటుంది. ఆ ఆలయాన్ని పక్కనే కోణార్క్ సూర్య దేవాలయం అని ఉంటుంది. అక్కడ ప్రతిష్ఠించారని చెబుతారు. ఈ ఆలయం చుట్టూ కూడా ఏడు గుర్రాలు లాగుతున్నట్లుగా అలాగే ఇరవై నాలుగు చక్రాలతో ఉంటుంది. ఈ టెంపుల్లో మెయిన్ ప్రత్యేకత ఏమిటంటే సూర్యభగవానుడు స్వయంగా ఇక్కడ తపస్సు చేశారని, అందుకే ఆ యొక్క శక్తి ఎంతో ఇక్కడ ఉంటుందని భక్తుల యొక్క విశ్వాసం. ఈ ఆలయం చుట్టూతా మొత్తం ఇరవై నాలుగు చక్రాలు ఉన్నాయి కదా. ఈ ఇరవై నాలుగు చక్రాలు మన డేలో ఉన్న ఇరవై నాలుగు గంటల్ని సూచిస్తాయి. ఈ చక్రాలకున్న ముఖ్యమైన ప్రాముఖ్యత ఏమిటంటే ఆ సూర్యకిరణాలు పడే ఎండ నీడను బట్టి మన కాలాన్ని సూచించే విధంగా, సమయాన్ని చెప్పే విధంగా ఈ చక్రాలను డిజైన్ చేశారు. ఈ ఆలయాన్ని పదమూడవ శతాబ్దానికి చెందిన నరసింహదేవుడు నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణం మొత్తం కూడా మనకి కాలాన్ని, అలాగే ఇప్పుడు సీజన్స్ని అన్నిటినీ కూడా సూచించే విధంగా నిర్మాణం అనేది జరిగింది. మనం ఇప్పుడు ప్రతిదీ ఇంటర్నెట్ ద్వారా, బుక్స్ ద్వారా అలా నేర్చుకున్నాం. కానీ వాళ్ళు అప్పట్లోనే అంత ఖగోళ విద్య ఎట్లా వచ్చిందో చూడండి. ప్రతి ఒక్కటి కూడా అణువణువు కూడా చాలా సిస్టమేటిక్గా నిర్మాణం అనేది జరిగింది. ఈ ఆలయం చుట్టూ ఉన్న ఈ ఇరవై నాలుగు చక్రాలకి ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క విశిష్టత ఉండేలాగా నిర్మాణం అనేది చేశారు. ఈ ఆలయం ఈ ఇతర మతస్థుల వల్ల కొంతవరకు నాశనమైనా సరే చాలా వరకు ఇంకా దాని యొక్క గొప్పతనం మిగిలి ఉంది. ఈ ఆలయాన్ని చూస్తుంటే మన పూర్వీకులు ఎంత విజ్ఞానంతో ఉన్నారో తెలుస్తుంది. అలాగే ఈ ఆలయం చుట్టూతో మనం గమనించినట్లయితే వివిధ రకాల జంతువుల బొమ్మలు, అంటే ఏనుగులు, సింహాలు అట్లా వాటి బొమ్మలతో పాటు ఇక్కడ వాయిద్య పరికరాలు, నృత్యం చేస్తున్నట్టు అట్లా ప్రతిదీ కూడా చాలా చక్కగా చెక్కబడి ఉంది. ఈ ఒరిస్సా యొక్క శిల్పకళ అంతా కూడా ఈ టెంపుల్ మీద చెక్కబడి ఉంటుంది. ఈ కోణార్క్ ఆలయాన్ని పన్నెండు వందల మంది పన్నెండు సంవత్సరాల పాటు ఎంతో కష్టపడి చాలా అద్భుతంగా నిర్మించారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎగ్జాక్ట్గా ఆలయం యొక్క వెనుక భాగం.
ఈ కోణార్క్ సూర్య దేవాలయాన్ని ఎందుకు కట్టారు అనే దాని మీద చాలా కథలైతే ఉన్నాయి. అందులో ముఖ్యంగా పూర్వం పదమూడవ శతాబ్దంలో ముస్లిం రాజులు మన భారతదేశంలో ఉన్న చాలా వరకు అన్ని ప్రాంతాలను కూడా ఆక్ అక్రమంగా ఆక్రమించేశారు. చివరికి ఈ ఒరిస్సా ప్రాంతానికి వచ్చారు. అప్పుడు ఈ ఒరిస్సా రాజు తన యొక్క తెలివితేటలతో చాలా చాకచక్యంగా యుద్ధం చేసి వాళ్ళని ఓడించి తను తన ప్రాంతాన్ని అయితే తను గెలుచుకుంటారు. అందుకు సంతోషంతో ఈ కోణార్క్ సన్ టెంపుల్ని సూర్యభగవానుడికి అంకితంగా నిర్మించారని చెబుతారు. ఈ ఆలయాన్ని నిర్మాణంలో మరొక కథ కూడా ఉంది. అది ఏంటంటే, పూర్వం శ్రీకృష్ణుడు తన కొడుకైన సాంబుడు ఒక రేవులో అభ్యంగ స్నానం చేస్తున్న కొంతమంది గోపికలను చూశాడని, అందుకని ఆయన ఒక శాపం విధిస్తాడట. ఆ శాపం కారణంగా ఆ సాంబుడికి కుష్ఠవ్యాధి అనేది వస్తుందంట. అప్పుడు ఈ కోణార్క్ ప్రాంతానికి వచ్చి ఇక్కడున్న నదిలో ఆ స్నానం చేస్తూ దగ్గర దగ్గర ఒక పన్నెండు సంవత్సరాల పాటు కఠోర దీక్ష చేస్తాడట. అప్పుడు ఆయన దీక్షకి సూర్యభగవానుడు ప్రత్యక్షమై తనకి ఒక వరం ఇచ్చి తనకున్న ఈ రోగాన్ని నయం చేసి ఉంటాడని చెప్పి చెప్తాడు. అందుకు ప్రతీకగా ఆ సూర్యభగవానుడి యొక్క ఆలయాన్ని ఈ సాంబుడు నిర్మించాడని కూడా మరొక కథ ఉంటుంది. ఈ సాంబుడు కథని నమ్మిన కొంతమంది ఇక్కడ ఈ సూర్యభగవానుడిని దర్శనం చేసుకుంటే తమకున్న రోగాలు నయమవుతాయని చాలామంది ఆ విశ్వాసంతో ఇక్కడికి వస్తారని చెప్పి అంటారు. ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించినప్పటికీ సూర్యభగవానుడి యొక్క రథం యొక్క రూపంలో ఇరవై నాలుగు చక్రాలు ఏడు గుర్రాలతో నిర్మించి ఉంటుంది. ఈ చక్రాలు కూడా రోజుకు ఉన్న ఇరవై నాలుగు గంటలను అలాగే పన్నెండు రాసులను పన్నెండు నెలలని సూచిస్తాయని చెబుతారు. అలాగే ఈ ఏడు గుర్రాలను కూడా వారంలోని ఏడు రోజులకు ప్రతీకగా కూడా చెప్తారు. అలాగే ఈ ఆలయంలో సూర్యభగవానుడి యొక్క మూడు విగ్రహాలు ఉంటాయి. ఒకటి ఉదయించే సూర్యుడు, మధ్యాహ్నం సూర్యుడు, సాయంత్రం అస్తమించే సూర్యుడిగా భావిస్తారు. ఇప్పుడు మనం ఈ ఆలయం చుట్టూతా చూసుకుంటూ ఈ ఆలయానికి మరొక పక్కకైతే వచ్చాము. ఈ ఆలయం ఎంతో అద్భుతంగా, ఎంతో సృజనాత్మకంగా పూర్వీకుల యొక్క ఖగోళ శాస్త్రాన్ని తెలియజేసే విధంగా ఉంది. ఇంతటి గొప్ప ఆలయాన్ని ఎవరు ఎందుకు నాశనం చేశారో తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని ఎందుకు నాశనం చేశారో తెలుసుకోవాలంటే ఈ ఆలయంకున్న విశిష్టత తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ ఆలయం గర్భగుడిలో ఉన్న విగ్రహం ఇనుముతో చేయబడింది. అలాగే ఈ ఆలయం పైన గోపురం పైన దాదాపుగా యాభై రెండు వేల కేజీల బరువున్న అయస్కాంతాన్ని పెట్టారు. ఈ అయస్కాంత ప్రభావం వల్ల గర్భగుడిలో ఉన్న విగ్రహం తేలుతూ ఉండేది. అందువల్ల అక్కడ ఉన్న దాదాపుగా మొత్తం మన భారతదేశం అంతటా కూడా ఈ విగ్రహం ఈ విధంగా తేలియాడుతూ ఉండడం వల్ల ఒక విశిష్టత అనేది ఉంది. అలాగే శ్రీకృష్ణుడు కొడుకైనటువంటి సాంబుడికి ఎలాగైతే తన యొక్క కుష్ఠవ్యాధి పోయిందో అలాగే భక్తులందరికీ కూడా ఇక్కడ ఉన్న విశిష్టత తెలిసి అందరూ తమ యొక్క రోగాల్ని పోగొట్టుకోవడానికి ఈ టెంపుల్కి రావడం వల్ల దేశం నలుమూలలా కూడా ఈ కోణార్క్ టెంపుల్ యొక్క విశిష్టత అనేది మారుమోగుతూ వచ్చింది. అందువల్ల పదిహేనవ శతాబ్దంలో ఈ విశిష్టత కొంతమంది ఇస్లామిక్ రాజులకు తెలిసి ఎలాగైనా దీన్ని నాశనం చేయాలని అనుకొని కొంతవరకు డిస్ట్రాయ్ చేయడం చేశారు. తర్వాత కాలక్రమేణా పోర్చుగీసు వారు మన భారతదేశానికి వచ్చినప్పుడు వాళ్ళ యొక్క వ్యాపారం నిమిత్తం ఈ పక్కనే ఉన్న ఓడరేవులో వెళ్తూ ఉండగా వాళ్ళ దిక్సూచి పనిచేయలేదు. ఎందుకు పనిచేయలేదు అని కారణం తెలుసుకుంటే ఈ కోణార్క్ sun temple దగ్గర పైన ఉన్న ఆ అయస్కాంత ప్రభావం వల్ల వాళ్ళ దిక్సూచి పనిచేయలేదని తెలుసుకొని ఈ అయస్కాంతాన్ని అలాగే లోపల ఉన్న విగ్రహాన్ని కూడా వాళ్ళు తీసుకెళ్ళిపోయారని చెబుతారు. ఈ విధంగా ఇంతటి అద్భుతమైన ఈ కోణార్క్ sun temple ఇతర దేశస్తుల అరాచకాల వల్ల చాలా వరకు డిస్ట్రాయ్ అయింది. మనం ఈ టెంపుల్ చుట్టూతా చూసుకొని దగ్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి వస్తున్నాము. మేము వెళ్ళిన టైంకే ఎవరో విఐపీస్ వచ్చారు. సో వాళ్ళకి సెక్యూరిటీ వాళ్ళు కూడా ఈ విధంగా ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే ఈ ఏడు గుర్రాలు కూడా చాలా వరకు కొంత కొంత పాడైపోయి ఉన్నాయి. ఈ టెంపుల్ మొత్తం కూడా మనం ఒకసారి చుట్టి వచ్చాం. ఇప్పుడు ఈ టెంపుల్కి లెఫ్ట్ సైడ్లోనే ఇక్కడ ఒక మండపం లాంటిది ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనం ఆ మండపాన్ని చూడడానికి వెళ్దాం. మామూలుగా నేను టెంపుల్ మొత్తం ఒకసారి చూపించి ఇటు వద్దామని చెప్పేసి వెళ్ళిపోయాము. ఇది యాక్చువల్గా మనం లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చేటప్పుడే మనకు కనిపిస్తుంది ఛాయాదేవి టెంపుల్ అనమాట. ఈ ఛాయాదేవి సూర్యభగవానుడి యొక్క రెండవ భార్య. మొదటి భార్య సంజ్ఞ తన భర్త యొక్క తేజస్సును భరించలేక తన నీడ అయినటువంటి ఛాయను ఒక ప్రతిరూపాన్ని సృష్టించి ఆమెను తన స్థానంలో ఉంచి వెళ్ళిపోతుంది. ఆ విధంగా ఈ ఛాయాదేవి సూర్యభగవానుడి యొక్క రెండవ భార్య. ఈ ఛాయాదేవి యొక్క మెయిన్ ప్రాముఖ్యత ఏమిటంటే ఆమె నీడకు ప్రతిబింబానికి ప్రతీక, అలాగే శనిదేవునికి తల్లిగా కూడా ప్రసిద్ధి చెందింది. చూస్తున్నారు కదా, ఛాయాదేవి టెంపుల్ లోపల ఆవరణ అంతా కూడా ఈ విధంగా ఉంది. చూసారు కదా, సూర్యభగవానుడి యొక్క భార్య అయినటువంటి ఛాయాదేవి యొక్క ఆలయం ఇది. ఈ ఆలయం చూసుకున్న తర్వాత మనం ముందుకు వెళ్తూ బయటికి వెళ్ళే మార్గంలో ఇంకా చిన్న చిన్న మండపాలు అనేవి ఉంటాయి. అవి కూడా చూసుకొని మనం బయట వైపుకు వచ్చేయచ్చు. మొత్తం మనం స్టార్టింగ్ నుండి ఈ ఆలయం మొత్తం చూడడానికి మనకి దగ్గర దగ్గరగా two and half hour time అయితే పడుతుంది. ఈ ఆలయం లోపల ఆవరణలో మనకి ఏమీ షాప్స్ అవి ఏమీ ఉండవు కాబట్టి మనతో పాటు వాటర్ బాటిల్స్ అవి ఏమన్నా మనం తెచ్చుకోవాలి. చిన్నపిల్లలు ఉన్నట్లయితే బిస్కెట్ ప్యాకెట్స్ అలాంటివి ఏమన్నా తెచ్చుకుంటే బాగుంటుంది. లేదంటే అక్కడ ఎండ అది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి దాహం అది కూడా ఎక్కువగా ఉంటుంది.
మనం మొత్తం ఇదంతా చూసిన తర్వాత ఆలయానికి రైట్ సైడ్ నుండి ఒక కొన్ని మెట్లు ఉంటాయి. ఆ మెట్లు పైకి ఎక్కి కొంచెం ముందుకు వెళ్తే అక్కడ శని భగవానుడి ఆలయం ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ ఎంట్రన్స్ ద్వారా మనం ఆ ఆలయం లోపలికి ప్రవేశించవచ్చు. అలాగే ఈ ఇదే ఎగ్జిట్ అనమాట. కోనార్క్ టెంపుల్ నుంచి మనం బయటకు వెళ్ళడానికి ఎగ్జిట్ వే కూడా ఇదే. మనం ఆ శనీశ్వర ఆలయానికి ప్రవేశించడానికంటే ముందు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పంతులు మనం వెళ్తుంటే మన వెంట వస్తూ ఉంటారు. మీరు ఏమైనా పూజ చేయించుకుంటారా అని మనల్ని అడుగుతారు. అంటే అక్కడ శనీశ్వరునికి సంబంధించిన పూజలు అవి చేస్తూ ఉంటారు. శని నివారణ దోషాలు అలాంటివి ఏమన్నా చేయించుకోవాలి అంటే ఇక్కడున్న పంతులు చేపిస్తారనమాట. ఆ ఆలయం లోపల పూజకు కావలసిన పూజా సామాగ్రి అంతా కూడా ఇక్కడ ఉంటుంది. మనం ఎవరికైనా పూజ చేయించుకోవాలనుకుంటే అక్కడ మనం కొనుక్కోవచ్చు. చూస్తున్నారు కదా, లోపల శనీశ్వరునికి సంబంధించిన దేవతామూర్తులు ఉన్నారు. లోపల మనకి పూజ ఏమైనా చేయించుకోవాలి అని ఉద్దేశం లేకపోతే మామూలుగా వెళ్ళి మనం దండం పెట్టుకొని అలా అటుపక్కగా బయటకు వచ్చేయచ్చు. ఇక్కడ మనం దర్శనం చేసుకున్న తర్వాత మరలా ఈ మార్గం గుండా కొంచెం ముందుకు వెళ్తే మనం స్టార్టింగ్లో మనకి శనీశ్వర ఆలయానికి ఎంట్రన్స్ అని చెప్పి ఒకటి కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్తాము. అక్కడ నుండి అలా మనం షాపింగ్ ఏరియాలోంచి బయటకు వచ్చిన మార్గం గుండానే బయటకు వెళ్తే మనకి బస్ స్టాప్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ నుండి నడుచుకుంటూ మనం ముందుకు వెళ్తుంటే కొంతమంది కోనార్క్ సంబంధించిన బొమ్మలు అనమాట, అంటే రాళ్లపైన చెక్కిన బొమ్మలు అమ్ముతూ ఉంటారు. ఒక్కొక్కటి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా రకరకాలు చెప్తారనమాట. కానీ అవి బేరమాడితే చాలా తక్కువ కాస్ట్కే ఇస్తూ ఉంటారు. కావలసిన వాళ్ళు కొనుక్కోవచ్చు. అలాగే ఈ కోనార్క్లో చూడవలసిన మరొక ముఖ్యమైనది ఏంటంటే ఈ కోనార్క్ బీచ్, అలాగే మహానది మరియు కోనార్క్ మ్యూజియం. ఈ కోనార్క్ మ్యూజియంలో కోనార్క్కు సంబంధించిన విగ్రహాలన్నీ కూడా పెట్టి ఒక మూవీలాగా చూపిస్తారు. సో ఎవరైనా వెళ్ళాలనుకున్న వారు కోనార్క్ మ్యూజియం కూడా వెళ్ళి ఈవినింగ్ సిక్స్ వరకు ఇట్లా వస్తే ఇక్కడ బీచ్ ఏరియాలో ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, కోనార్క్కు సంబంధించిన ఫుల్ వీడియో అయితే ఇది. నేను ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ మొత్తం వివరిస్తూ చెప్పాను. ఇందులో ఏమన్నా మీకు నచ్చి ఎట్లా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you.